Welcome to Vision5TV. కొంతమందిని చూస్తే తిట్టాలనిపిస్తుంది, ఇంకొంతమందిని చూస్తే కొట్టాలనిపిస్తుంది, మరికొంతమందిని చూస్తే మాట్లాడుతుంటే అలా వినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళలో నటుడు, దర్శకుడు, రచయిత తనికెళ్ల భరణి ఒకరు. కేవలం నటుడుగానే కాకుండా రచయితగా తన కలంతో ఎన్నో అద్భుతమైన చిత్రాలను అందించిన తనికెళ్ల భరణి తన జీవితంలో జరిగిన ఆసక్తికర విషయాలను పంచుకుంటూ తాజా ఇంటర్వ్యూలో ప్రముఖ సింగర్ శ్రావణి భార్గవి యాంకర్ అవతారం ఎత్తింది. ఓవైపు పాటలు, మరోవైపు ఇంటర్వ్యూలతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న శ్రావణి భార్గవి తాజాగా సీనియర్ రచయిత, దర్శకుడు తనికెళ్ల భరణిని ఇంటర్వ్యూ చేసింది. ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమోను తన ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేసింది శ్రావణి భార్గవి. సరదా సరదాగా సాగిన ఈ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు తనికెళ్ల భరణి గారు. టీనేజ్లో లవ్, క్రష్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడగ్గా ప్రతి వారికి ఉంటాయి, అలానే నాకు కూడా ఉంది అంటూ తన కాలనీలోని కొత్తగా వచ్చిన అమ్మాయితో జరిగిన ప్రేమ కథను తెలిపారు తనికెళ్ల భరణి. మరణం గురించి ఎప్పుడైనా ఆలోచిస్తారా అని అడగ్గా ప్రతి ఒక్కరూ మరణం గురించి ఆలోచించాలి అంటూ అటకదార శివ పాటను అందుకున్నారు తనికెళ్ల భరణి. మీ చిన్నతనంలో అల్లరి చేసేవారా, మీరు గుడ్ బాయ్నా బ్యాడ్ బాయ్నా అని అడగ్గా నేను చాలా బ్యాడ్ బాయ్ని, ఎంత బ్యాడ్ బాయ్ అంటే చెట్టు కట్టేసి మరీ కొట్టారు అని చెప్పుకొచ్చారు తనికెళ్ల భరణి. తన చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు తనికెళ్ల భరణి గారు.